నమస్తే, welcome to Sarkar TV. నేను మీ మధు. మాజీ సీఎం జగన్ వ్యవహార శైలిపై డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ నెల 18వ తేదీ నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఈ సమావేశాలకు వస్తే అన్ని అంశాలపైన చర్చకు సిద్ధమని సీఎం చంద్రబాబు ప్రకటించారు. అయితే తమకు ప్రతిపక్ష హోదాపైన తేల్చాలని వైసీపీ కోరుతుంది. దీంతో జగన్ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలంటే జరిగే పరిణామాలపైన రఘురామరాజు ఆసక్తికర విశ్లేషణ చేశారు. ఇప్పుడు ఈ వ్యవహారం రాజకీయంగా ఆసక్తికరంగా మారుతుంది. మాజీ సీఎం జగన్ ప్రతిపక్ష హోదా అడగడం పైన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జగన్ చంటి పిల్లోడని, చందమామ కోసం మారం చేసినట్టుగా చేస్తున్నారని సెటైర్లు వేశారు. జగన్ 60 రోజులు అసెంబ్లీ సమావేశాలకు రాకపోతే ఆటోమేటిక్గా డిస్క్వాలిఫై అయిపోతారని కూడా చెప్పుకొచ్చారు. ఈసారి జరిగే అసెంబ్లీ సమావేశాలకు జగన్ రాకపోతే పులివెందుల అసెంబ్లీకి బై ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉందని కూడా హెచ్చరించడం జరిగింది. అయితే ఎమ్మెల్యేలు శాసనసభ సమావేశాన్ని బహిష్కరిస్తే ఆ పదవికి అర్హత లేనట్టుగానే భావించాలని పేర్కొన్నారు. వయసులో పెద్దవాడిగా, శాసనసభ ఉపసభాపతిగా సమావేశాలకు జగన్ రావాలని కోరుతున్నానని అన్నారు. జగన్ అసెంబ్లీకి రావడానికి సిద్ధమా అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సవాల్ విసిరారని, ఆ సవాల్ను జగన్ స్వీకరించాలని సూచించారు. జగన్తో పాటుగా ఎమ్మెల్యేలు సైతం అసెంబ్లీకి హాజరు కాకుంటే వైసీపీ గెలిచిన 11 స్థానాలకు కూడా బై ఎలక్షన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయని రఘురామకృష్ణరాజు అన్నారు. ఇక అయితే అటు జగన్ మాత్రం అసెంబ్లీకి హాజరయ్యే అవకాశాలు కనిపించడం లేదు. జగన్ కోరినట్లుగా ప్రతిపక్ష హోదా తాము ఇచ్చేది కాదని ప్రజలే తిరస్కరించారని టీడీపీ నేతలు చెబుతున్నారు. గతంలో సైతం జగన్ పైన అనర్హత వేటు అవకాశం పైన చర్చ జరిగింది. దీనికి జగన్ సైతం స్పందించారు. తాను సిద్ధంగా ఉన్నానని, ఎలాంటి చర్యలైనా తీసుకోవచ్చని తేల్చి చెప్పేశారు. ఇక ఇప్పుడు రఘురామ చేసిన వ్యాఖ్యలతో మరోసారి జగన్ అసెంబ్లీకి హాజరు కాకుంటే అనర్హత వేటు ఖాయమనే చర్చ జరుగుతుంది. పులివెందులలో తాజాగా జరిగిన జెడ్పీటీసీ ఎన్నికల్లో టీడీపీ విజయం సాధించింది. దీంతో ఇప్పుడు అసెంబ్లీ సమావేశాల వేళ ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది ఆసక్తికరంగా మారుతోంది.